ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలానే ఛానల్లోకి వెళ్ళే ముందు వీడియోకు ఒక చిన్న లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ మాసంలో చేసే పూజలకు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేస్తారు. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు చాలా శక్తివంతమైనవి. ఎందుకంటే మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీ వారాలుగా జరుపుకుంటారు. ఈ నెలలో వచ్చే గురువారాల్లో మహాలక్ష్మిని పూజిస్తే అప్పుల బాధలు, ఆర్థిక బాధలు తొలగిపోయి సిరి సంపదలు కలుగుతాయని పురాణాల్లో చెప్పారు. శుక్రవారం రోజున లక్ష్మీదేవికి పూజలు చేస్తూ ఉంటారు. అయితే మార్గశిర మాసంలో వచ్చే గురువారాలకు చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ మార్గశిర మాసంలో ప్రతి గురువారం రోజున ఎవరైతే లక్ష్మీ వ్రతాన్ని ఆచరిస్తారో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. జీవితాంతం డబ్బు కష్టాలు లేకుండా విపరీతమైన ధనలాభం కలుగుతుంది. అంతటి శక్తి లక్ష్మీ వారాలకు ఉంటుంది. కాబట్టి మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో మొదటి గురువారం లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, ఏ నైవేద్యాన్ని సమర్పించాలి, పాటించాల్సిన నియమాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మార్గశిర మాసంలో మొత్తం నాలుగు గురువారాలు వచ్చాయి. కాబట్టి ఈ నాలుగు గురువారాల్లో లక్ష్మీ వ్రతాన్ని ఆచరించే స్త్రీలకు దీర్ఘ సుమంగళితత్వం ప్రాప్తిస్తుంది. అలాగే భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. మీ ఇంటి ఆదాయం పెరిగి మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. నాలుగు గురువారాల్లో లక్ష్మీదేవిని పూజించడం కుదరకపోతే కనీసం ఏదో ఒక గురువారం రోజు భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజించండి. లక్ష్మీదేవి కటాక్షం మీ కుటుంబంపై ఖచ్చితంగా ఉంటుంది. మార్గశిర మాసంలో డిసెంబర్ ఐదవ తేదీన మొదటి గురువారాన్ని మొదటి లక్ష్మీవారం అంటారు. సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి వాకిలిని అందంగా అలంకరించుకోవాలి. గురువారం రోజున మీ ఇంటి ముందు అందంగా ఉండాలి. అప్పుడే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. తరువాత పూజ గదిని కూడా శుభ్రం చేసుకొని పూజ గది ముందు కూడా ముగ్గు వేసుకొని పూజకు అన్నీ సిద్ధం చేసుకోవాలి. ఈరోజు పూజ గదిలో తప్పనిసరిగా అక్షింతలు పెట్టుకోవాలి. తులసి శ్రీ మహాలక్ష్మి స్వరూపం కాబట్టి మొదట తులసి కోటకు నీటిగా సమర్పించి తులసికి పసుపు కుంకుమ సమర్పించి తులసి కోట వద్ద దీపం వెలిగించి తులసిని పూజించి ఐదు ప్రదక్షిణలు చేయాలి. ఈ మార్గశిర మాసంలో కుదిరితే ప్రతి గురువారం రోజు తులసి కోట వద్ద దీపాన్ని వెలిగించండి. లేదంటే కనీసం లక్ష్మీ వారాల్లో అయినా సరే ప్రత్యేకంగా తులసి పూజ చేసుకోవాలి. మహాలక్ష్మి స్వరూపమైనటువంటి తులసి మొక్క ఇంట్లో ఉంటే మీ ఇంటికి ఎల్లప్పుడూ కూడా రక్షణగా ఉంటుంది. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఈ మార్గశిర మాసంలో ఎవరైతే లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకుంటారో అలాంటి ఇళ్లలో ఖచ్చితంగా లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుంది. ఇంట్లో ఎలాంటి డబ్బు కష్టాలు లేకుండా కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. లక్ష్మీ పూజను ప్రారంభించే ముందు తొలి పూజ గణపతికి చేయాలి. ఒక పసుపు గణపతిని తయారు చేసి లక్ష్మీదేవి పటం ముందు పసుపు గణపతిని ప్రతిష్ఠించి గణపతి మీద పసుపు కుంకుమలు వేసి గణపతికి పుష్పాలు సమర్పించాలి. గణపతికి ధూపదీప నైవేద్యాలు సమర్పించి లక్ష్మీదేవి పటాన్ని గులాబీ పూలతో అలంకరించుకోవాలి. గులాబీ పూలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఎర్ర గులాబీలతో లక్ష్మీదేవిని పూజిస్తే డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇలా అమ్మవారిని అలంకరించుకొని లక్ష్మీదేవి పటం ముందు దీపారాధన చేయాలి. అన్ని దీపాల కంటే పిండి దీపం చాలా శ్రేష్టమైనది. లక్ష్మీదేవి పూజలో పిండి దీపాలు వెలిగిస్తే అంతులేని ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. అలాగే ఈ పూజలో దీపం వెలిగించిన తర్వాత ముందుగా దీపానికి నమస్కారం చేసుకోవాలి. మొదటి వారం పూజలో నైవేద్యంగా పులగాన్ని సమర్పించాలి. కాబట్టి మొదటి గురువారం లక్ష్మీ పూజ చేసేవారు అమ్మవారికి పులగాన్ని నైవేద్యంగా సమర్పించాలి. రెండవ గురువారం లక్ష్మీ పూజ చేసుకునేవారు అట్లను అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఇక మూడవ వారం లక్ష్మీ పూజలో పరమాన్నం నైవేద్యంగా సమర్పించాలి. ఇక నాలుగవ గురువారం అంటే ఆఖరి లక్ష్మీవారం అమ్మవారికి నైవేద్యంగా పులిహోరను, గారెలను సమర్పించాలి. ఇలా అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యం సమర్పించి ధూపదీప నైవేద్యాలతో అమ్మవారిని పూజించాలి. చివరిగా లక్ష్మీదేవికి హారతి ఇచ్చి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని ఐదు ప్రదక్షిణలు చేసి తలపైన అక్షింతలు వేసుకొని పూజను ముగించుకోవాలి. ఈ గురువారాల్లో అమ్మవారిని పూజించేవారు శ్రీ మహాలక్ష్మి అష్టోత్తరం లేదా కనకధార స్తోత్రం జపిస్తే విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఇలా నాలుగు గురువారాలు లక్ష్మీదేవిని పూజించి తర్వాతి వారం కుదరదు అనుకునే వాళ్ళు ఐదుగురు ముత్తైదువులకు ఏదో ఒక గురువారం ఇంటికి ఆహ్వానించి తాంబూలం సమర్పించి వారి ఆశీర్వాదం తీసుకోవాలి. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని పూజించే భక్తులు గురువారాల్లో అత్యంత శుచిగా ఉండాలి. గురువారం రోజున తలకు నూనె రాయకూడదు. అలాగే తల దువ్వుకోవడం, జుట్టుకు చిక్కులు తీసుకోవడం చేయకూడదు. తలకు ముడి వేసుకొని ఉండాలి. అలాగే మధ్యాహ్నం సమయంలో అస్సలు నిద్రపోకూడదు. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ త్వరగా తొలగిపోవాలంటే ఈ మార్గశిర మాసంలో కనీసం ఒక్కసారైనా సరే నదీ స్నానానికి వెళ్ళాలి. నదీ స్నానం చేయలేని వారు స్నానం చేసే నీటిలో కొంచెం గంగాజలం వేసుకుని స్నానం చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ మార్గశిర మాసంలో ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని మూడుసార్లు జపిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి సుఖవంతమైన జీవితం లభిస్తుంది. లక్ష్మీనారాయణునికి ప్రీతికరమైన ఈ మార్గశిర మాసంలో గురువారం చేసే లక్ష్మీ పూజకు చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి విష్ణువుకు ఎంతో ఇష్టమైన ఈ మాసంలో లక్ష్మీ పూజలు చేసేవారికి సకల శుభాలు కలుగుతాయి. కాబట్టి ఈ మాసంలో వచ్చే నాలుగు గురువారాల్లో మీకు కుదిరిన వారంలో ఏదో ఒక వారంలో లక్ష్మీ పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆర్థిక సమస్యలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలానే వీడియోని చివరి వరకు చూసినట్లయితే జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.